హాయ్ అండి, అందరూ బాగుండారా? ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లో ఏంటి? మా ఇంట్లో అయితే చేపల కూర. నేను ఇక్కడ చేపల కూర ప్రాసెస్ ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, కానీ మరొకసారి ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నా. ప్రాసెస్ చూసేసేద్దాం రండి. ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నా. శుభ్రం చేసుకున్నటువంటి చేపల్లో ఉప్పు, పసుపు, కారం, నూనె వేసి ఒకసారి మొత్తం కలిపేసుకున్నా. కలిపేసుకున్నటువంటి చేపల్లో పెద్ద ఉల్లిపాయల పేస్టు, అల్లం చిన్నుల్లిపాయల పేస్టు వేసి మళ్ళీ అది అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ అంతా ముక్కలు పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసాను. దానికంటే ముందే ఒక అదే పెద్ద నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టి పులుసు తీసేసుకుని ఆ పులుసును కూడా ఈ ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చేపల్లో పోసేసుకున్నాను. పోసేసుకున్న తర్వాత మనం ఈ టైంలోనే చేతిలో కొంచెం పులుసు అనేది వేసుకుని ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి మనకి ఇంకా ఈ విధంగా అంతా ఆయిల్ సపరేట్ అయ్యి చేపల పులుసు అంతా ఎగిరిపోతుంది అనే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేను. మరి ఇంకా చేపల ఫ్రైని కూడా చూపించేస్తాను రండి. ముందుగా చేపలు శుభ్రం చేసుకున్న చేపల్లో ఉప్పు, కారం వేసి అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ వేసి బాగా మొత్తం ముక్కలు పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నా. ఈ కలుపుకున్న దాంట్లో కొంచెం ఇందాక చింతపండు పులుసులో కొంచెం గుజ్జు ఉంచి ఆ గుజ్జు రసాన్ని కూడా ఒకసారి పోసేసి మొత్తం ముక్కలకి పట్టేలాగా ఉప్పు, కారం, చింతపండు పులుసు పట్టేలాగా మొత్తం కలిపేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత 2 గంటల తర్వాత అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన బట్టి చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కాకుండా ఒక 5 నిమిషాల తర్వాత వేస్తే మనకి చేప అనేది అతుక్కోదు. పైగా ఆయిల్ ఎక్కువగా ఉంటే చేప అతుక్కోదు, ఇరిగిపోదు అనమాట. ఈ విధంగా బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి వేసుకున్నాను అనమాట. తిప్పుకుని వేరే బాక్సులు అయితే వేసేసాను. బాక్స్లో వేసిన వెంటనే మూత పెట్టకూడదు. వెంటనే మూత పెడితే ఆ వేడికి చెమటిల్లి నీరు గారిది కదా.